అన్న నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
అన్నా నేను ఆటో డ్రైవర్ని అన్న. నా వృత్తి ఆటో డ్రైవింగ్.
ఎలా ఉంది
సో బాగానే ఉందన్న, ముందు ముందు కొంచెం బాగుంటుంది ఇంకా అనుకుంటున్నాం. ప్రభుత్వం మారింది కాబట్టి బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాం. మాకు కూడా ఏదో ఒకటి చేస్తారు చంద్రబాబు నాయుడు గారు అని అనుకుంటున్నాము.
అన్న? ఇక్కడ చూస్తే కనుక ప్రభుత్వం మారి యాభై రోజులు అవుతుంది, దగ్గర దగ్గర నలభై ఆరు నలభై ఏడు రోజుల దాకా అయింది. ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
అన్న నెల పదిహేను రోజులు అవుతుంది ఈ గవర్నమెంట్ మారి. ఈ నెల పదిహేను రోజుల్లో ఈ నెల పదిహేను రోజుల్లో చేయాల్సిన వరకు చాలా వరకు జనాల్లోకి తీసుకెళ్తున్నారు. వర్క్ కూడా జరుగుతుంది. పోలవరం పోలవరం మీద కానీ, అమరావతి మీద కానీ, ఆల్ సబ్జెక్ట్ మీద ఇప్పుడు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొద్దిగా బాగానే సర్దుకుంటుంది. అది
అంటే ఇక్కడ ఇక మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది అసలుకి ఈ గతంలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు ఎందుకు పరిమితం అయ్యాడంటారు?
జనాల్లో వ్యతిరేకతన ఫస్ట్. ఎప్పుడైతే ఈ జనాల భూములు ఉన్నాయో, స్థలాలు ఉన్నాయో అవి అతని పేరు మీద పెట్టుకోవటం ఒకటి. ఇంకోటి వచ్చేసి అన్నిటి మీద తెలియపెట్టకుండా రేట్లు పెంచేయటం, జనాల్లోకి అవి ఇస్తున్నాం ఇవి ఇస్తున్నాం పథకాలు ఇస్తున్నాం అని చెప్పేసి రేట్లు పెంచేయటం, కల్తీ మద్యం తీసుకొచ్చి జనాలకు పోసి ఇప్పుడు అమ్మ ఒడి ఇస్తున్నాడు. అమ్మ ఒడి ఇస్తే ఆ పిల్లలకి సర్దుబాటు కావట్లేదు కదా, అన్నీ మందు షాపులకి బార్ షాపులకి వెళ్తున్నాయి. దానివల్ల అక్రమంగా సంపాదించుకోవడానికే ఇది జరిగిందన్న. ఇప్పటి వరకు ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి జనాల్లో మంచి అభిప్రాయం వెళ్ళిపోతుంది. ఏంటంటే ఈ నెల పదిహేను రోజుల్లో జరిగిన దాన్ని బట్టి జనాలకి ఇంకా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉన్న టీం కూడా మంచి టీం దొరికింది. ఆ మంచి టీం కూడా వర్క్ చేసే టీంగా ఉంది. ఈ గుంటూరు టూ నుంచి మాధవి గారు ఫాస్ట్గా వర్క్ కూడా చేస్తున్నారు. ఆమె సందుల్లోకి గొంతుల్లోకి కాలువల్లోకి అనేది వెళ్ళిపోతూ ఉంది. మంచి టీం దొరికిందన్న, బాగుంటుంది గవర్నమెంటు.
ముఖ్యంగా మీరు ఆటో డ్రైవర్స్ అంటున్నారు, మరి ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ బస్సు పథకం ప్రవేశపెడతామంటున్నారు, మీకు అలా ఇబ్బంది ఉండదా అన్న? మరి
అన్న ఇబ్బంది ఉంటుంది. సందుల్లోకి గొంతుల్లోకి బస్సులు రావు. ఈ ఆటోలు తిరిగేది కూడా సందుల్లోకి గొంతుల్లోకి ఎక్కువ శాతం ninety nine percent, ten percent main road మీద తిరుగుద్ది. బట్ ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లకి అన్నారు, ఆటో ఓనర్లకి అనలా. డ్రైవర్లకి వాళ్ళకి మేము క్రమక్రమాన ఏదైనా చేయగలిగింది చేస్తాము, వాళ్ళని అన్యాయం చేయము అని చెప్పేసి ఫస్ట్లోనే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టకపోయినా కానీ ఆ మాట అన్నారు, చేస్తారు.
ఇప్పుడు ముఖ్యంగా మరి మీరేమో ఇక్కడ టౌన్లో తిరిగాయి సందులో గొంతులో అంటున్నారు, మరి పల్లెటూర్లకి రోడ్ల మీద తిరిగే ఉంటాయి కదన్నా, మరి వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
అన్న ఒకటి పల్లెటూళ్ళలో తిరుగుతుందల్లా వ్యవసాయం రైతు కూలీలు కూడా ఆటోలు వేస్తున్నారన్న. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, వ్యవసాయం పెరుగుద్ది, ఆటోలు కొంతమంది పక్కన పెట్టేసి వ్యవసాయం మీద పడ్డారంటే ఏ ఇబ్బంది లేదు. వ్యవసాయం లేక ఆటోలకు వచ్చారన్న, బతుకు తెరువు లేక. అదే అన్న విషయం.
మరి ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుందాం. మరి జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్పారు, ఏమనంటే పేదలు బడుగు బలహీన వర్గాలన్నీ నా పక్కనే ఉన్నాయి. నా ప్రతి సభలో కూడా ఆయన అదే చెప్పేవాళ్ళు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి గొప్పగా చెప్పేవాళ్ళు. మరి జగన్మోహన్ రెడ్డి మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈ స్థితికి రావడానికి కారణం ఏంటి? మరి జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే కనుక వీళ్ళందరూ ఓట్లు ఏమైనాయో తెలియట్లేదు, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అనే మాట అయితే అంటున్నారు కదా సార్.
ఈవెరింగ్ ట్యాంపరింగ్ అంటేనా నూట యాభై రెండు సీట్లు వచ్చినప్పుడు అప్పుడేమనుకోవాలా? అది కరెక్ట్ కాదు కదా ఆ మాట మాట్లాడుతూ. ఒక ఉన్నత పొజిషన్లో ఉండి అతను ఆ మాట మాట్లాడడం కరెక్ట్ కాదు. కాకపోతే ఏంటంటే జనాల్లో వ్యతిరేకత వచ్చేసింది. ఎస్సీ ఎస్టీల మీద, మైనార్టీల మీద, బీసీల మీద అత్యాచారాలు చేయటం, మానభంగాలు చేయటం, దోపిడీలు చేయటం, రకరకాలుగా వాళ్ళని అన్ని విధాల వాళ్ళని ఇది చేయటం, ఏ దానివల్ల జనాల్లో వ్యతిరేకత వచ్చింది. ఫస్ట్ అన్న ఫస్ట్ ఓటింగ్ అనేది పడలేదన్న జగన్ గారికి. ఆయన అన్నాడే కానీ ఒక యేసుప్రభుని అడ్డం పెట్టుకొని ఆయన ఒక ఇది ఇది కుల కుల రాజకీయాలు చేస్తుంటారు చూసావా, ఆ రకంగా చేసాడే తప్పితే అదే ఎఫెక్ట్ అన్న ఆయనకి. ఎస్సీలు ఎస్టీలు ఆయన పక్కన ఉంటే ఓట్లు ఎందుకు పడవన్న ఆయనకి? పడతాయి, పడాలి కదా. మరి ఎందుకు పడలా ఇయ్యాలా? పడలా. అదన్నా
ఏ మరి నిన్న ఏదో అంబటి రాంబాబు చెబుతున్నారు కదన్నా, ఎస్సీ ఎస్టీ సంఘాలు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయాలి, ఒక అతన్ని చంపేశారు లాకప్లో పెట్టేసి అంటున్నారు కదన్నా. మరి
ఓకేనా. ఇదే ఎస్సీ క్యాండిడేటు ఒక ఎమ్మెల్యే గారు డోర్ డెలివరీ చేసినప్పుడు అప్పుడేమైంది అంబటి రాంబాబు గారికి? ఒక ఒక దళిత క్యాండిడేటు అక్కడ పింఛను కోసమో దేనికోసమో పోతే దానికి లంచం అడిగిన క్యాండిడేట్ ఈ క్యాండిడేటు రెండు లక్షల రూపాయలు ఒక సెలక్షన్ అయితే ఐదు వేలు యాభై వేల రూపాయలు నాకు ఇవ్వమని చెప్పేసి అన్న క్యాండిడేటు ఇతను ఎట్ట మాట్లాడుతున్నా? ఈయన ఏంటంటే గంట అర్ధ గంటకి మీడియా ముందుకు వచ్చి మాట్లాడటమే ఈయన పని. అర్థమైందన్న? వస్తాయి, ఈయన కూడా వస్తాయి అన్న ముందు ముందు. చంద్రబాబు నాయుడుగా స్కేల్ పెట్టారా, స్కేల్ ప్రకారంగా అన్నీ వస్తున్నాయి. వచ్చిన తర్వాత ఇతను కూడా ఉంటాడన్న లిస్టులో.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో రాజ్యాంగం అమలు కావట్లేదు, అసలుకి దాడులు పెరిగిపోతున్నాయి, వైసీపీ జెండా పట్టుకొని ఎవరు కానొస్తే వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు అంటున్నారు, వాస్తవమేనా ఇది?
కరెక్టేనన్నా. ఈ దాడులు అనేది ఒకసారి యూట్యూబ్లో కానీ టీవీ ఛానల్లో కానీ తెలుగుదేశం జెండాలు వేసుకొని పోతుంటే వాళ్ళని నడి రోడ్డు మీద ఆపేసి వాళ్ళ సొక్కాలు ఓడదీపించి ఎవరా నా కొడుకులు అన్నది ఎవరన్నా వైసీపీ వాళ్ళు కాదా? ఇది జనానికి తెలియదా? రాష్ట్రానికి తెలిసేదే కదా. వ్యతిరేక ఓటింగ్ పడిపోయింది, అతనికి ఓటింగ్ పడలేదు కదా. ఇవన్నీ చూసే కదా, ఈ అక్రమాలు కాదా?
లేదన్న, అసలు రాష్ట్రంలో రాజ్యాంగం ఆడవట్లేదు అసలు అని చెప్పి అంటున్నారు కదా. ముఖ్యంగా వైసీపీ నాయకులందరూ అసలు AP లో పోలీస్ వ్యవస్థ అంతా టీడీపీ గుప్పెట్లో పెట్టుకొని ఆటలు ఆడిస్తున్నారని చెబుతున్నారు కన్నా.
జనానికి ఒకటి తెలుసన్న, పరిపాలన బాగాలేదు, రాజ్యాంగం నడవట్లేదు అంటే జనమే చెప్తారు ముందుకొచ్చి రోడ్డు మీదకి వచ్చి. ఇతని ఆడో ఫామ్ హౌస్లో కూర్చొని డేరాల పక్కన కూర్చొని ఆయన వచ్చి చెప్తే అయ్యేది కాదన్న ఇది. ఇది
అన్న ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక చంద్రబాబు నాయుడు గారు మరి గతంలో రేట్లు పెరిగిపోయినాయి అన్నారు భారీ ఎత్తున, మరి ఈయన వచ్చిన తర్వాత తగ్గటానికి ఏమైనా తీసుకున్నారంటారా? మరి ఇప్పుడు ఏమైనా రేట్లు పెరగకుండా ఉన్నాయి అంటారా?
చూస్తారన్న క్రమక్రమాన అన్నీ. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఆల్ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లు ఖాళీ చేసి పోయాడు, ఏమి లేదు. ఇప్పుడు కనీసం మనం సైడ్ కాలువ తీసి ఆ కాలువ కడతానికి కూడా డబ్బులు లేవు. అయితే ఇవన్నీ కూడబెట్టడం క్రమక్రమాన అన్నీ తగ్గుతాయి అన్న, తగ్గకుండా ఉండవు. అయితే ఒకటి మినిమం బట్టే తగ్గిస్తాడు కానీ పూర్తిగా తగ్గించే మాట ఆయన చెప్పడు, చెప్పినా ఇటు జరగదన్న. ఒకటి ప్రస్తుతానికి తగ్గించే మూమెంట్ మాత్రం ఉంది గవర్నమెంట్ దగ్గర. ఇండస్ట్రీని తీసుకురావాలా, వాళ్ళతో మాట్లాడాలా, అవి తీసుకొచ్చి పెట్టాలా, తీసుకొచ్చి ఉన్న స్థానికులకి అక్కడ ఉద్యోగం అనేది చూపించాలా, వర్క్ అనేది చూపించాలా. ఆల్రెడీ ఇసుక రన్నింగ్ అయిపోయింది. పేదలు మొత్తం కడుపు నిండా ఇలా టాపీ మేస్త్రులు కానీ, ఆటో వాళ్ళు కానీ, కరెంటు వాళ్ళు కానీ, సెంటరింగ్ వాళ్ళు కానీ, రాడ్ బిల్డింగ్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు ఇలా రెండు పూటలు అన్నం తింటున్నారన్న. ఒకటి ఈ మద్యం అనేది మార్పు వస్తే ఇంకా మార్పు చెందుద్దన్న. ఇంకా రెండు నెలలు టైం ఉంది అంటున్నారు, అది కూడా మారితే కొద్దిగా బాగుంటుంది.
అన్న ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక సంక్షేమ పథకాలు తీసుకొని కూడా మద్యం, మంచి మద్యం కోసమే ఓట్లు వేశారు, జనాలకు సంక్షేమం అవసరం లేదు, మద్యం మాత్రమే కావాలి అంటూ కొంతమంది వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలన్నా?
ఏంటన్నా మళ్ళీ ఒకసారి చెప్పండి.
అంటే ఇంత సంక్షేమం చేసిన జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ఓడించారంటే చంద్రబాబు నాయుడు గారు మంచి మద్యం ఇస్తానని చెప్పారు కాబట్టి మద్యం కోసమే ఓడించారు అనే మాట ఒక మాట వినపడుతుందన్న, ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఆ లెక్కన జనాన్ని తాగుబోతుల కింద వేసినట్టేనా నాయన? ఈడ మంచి మద్యం కాదన్న, మంచి పరిపాలన లేదు, అభివృద్ధి లేదు. దానికోసం ఓటింగ్ చంద్రబాబు నాయుడుకి వేశారు కానీ లేకపోతే అది అవ్వదన్న, ఆయన చెప్పినట్టు కాదన్న, అన్ని బూటక అబద్ధాలన్న. నిన్న ఒక మైనార్టీ క్యాండిడేట్ చనిపోతే అతని దగ్గరికి ఏ లెక్కన వెళ్ళాలన్నా మీరు ఏ లెక్కన వెళ్ళాలి? వెళ్ళాలా, ఓదార్పు చేయాలా, అసలు ఏది ఎట్ట జరిగింది ఏందనేది ఇన్ఫర్మేషన్ కనుక్కో. వాళ్ళు వాళ్ళు అంతా వైసీపీనన్న వాడి ఎట జరిగిందో చూసి దాని మీద క్లారిటీ ఇవ్వాలి. కానీ ఆడకొచ్చి పథకాలు మాట్లాడతాం, దండాలు పెడతాం. ఇతను ఫస్ట్ కూడా నా నేను నా ఇది మూడో ఎలక్షన్ నేను చూడటం. ఇతను ఈయన నాన్న చనిపోయినప్పుడు ఎవరైనా తండ్రి చనిపోతే బాధలతో ఉంటారు, ఇతను దండం పెట్టుకుంటా ఉన్నాడు. ఆ వీడియోస్ నా కాడ ఉండే ఇప్పుడు కూడా. ఇతను అధికార కోసమే కానీ ఇతను వేరేది ఏం లేదన్న, అధికారం కూడా తినటానికి, కొల్లగొట్టుకొని తినటానికి తప్పితే లేదన్న.
పేదలకు పంచడానికి అంటున్నారు కదన్నా,
పేదలకు పంచితే ఏందన్న, ఓట్లు పడిపో పడిపోయాయి కదన్నా. అభివృద్ధి పని లేదు, ఆకలి మంటలు, కేకలు, మానభంగాలు, హత్యలు ఇవన్నీ జరుగుతుంటే లా అండ్ ఆర్డర్ ఏడుందన్న కరెక్ట్గా అప్పుడు ఐదు సంవత్సరాలు లా అండ్ ఆర్డర్ ఎక్కడుంది? ఎక్కడుంది? జగన్మోహన్ రెడ్డి గారి పంచలో ఉంది అది. అర్థమైందా ఈ
ఇప్పుడన్నా లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా పనిచేసింది అంటారా?
అన్న? ఇప్పుడు చిన్న పిల్లోడికి కూడా హోమ్ మినిస్టర్ అంటే ఇవాళ తెలుస్తుందన్న. గత ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్ అంటే ఒక పెరంగపురంలో ఉంటారు మేడం గారు, అంతవరకే తెలుసన్న. ఆమెకేమి లేదన్న, ఇచ్చారు కానీ ఇంకులేని పెన్ను ఇచ్చారన్న ఆమెకి. అది విషయం.
Thank you అన్న.